ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఆఫీసుల్లో అయితే గనక ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ఫోటో పెట్టడంపై అయితే గనక పిటిషన్ దాఖలైంది. అంటే ఆయన ఉప ముఖ్యమంత్రికి ఫోటో పెట్టే హోదా లేదు, ఆయన ఫోటోలు పెట్టి ప్రజాధనాన్ని దుర్వినియోగం చేస్తున్నారంటూ పిటిషన్ దాఖలైంది. దీనిపై సుప్రీంకోర్టు కీలక తీర్పు ఇచ్చింది. సుప్రీంకోర్టు అసలు ఏం చెప్పింది ఏంటి వివరాలు తెలుసుకుందాము. వీడియోకి లైక్ చేయండి. ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఫోటో అంశంపై సుప్రీంకోర్టులో విచారణ జరిగింది. ఏపీలోని అన్ని ప్రభుత్వ కార్యాలయాల్లో ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ఫోటో ఏర్పాటు చేయడంపై సుప్రీంకోర్టులో పిటిషన్ దాఖలైంది. ఇది ఎవరేశారంటే విజయవాడకు చెందినటువంటి రిటైర్డ్ ఉద్యోగి రైల్వే రిటైర్డ్ ఉద్యోగి ఏము కొండలరావు అనేది పిటిషన్ దాఖలు చేశారు. డిప్యూటీ సీఎం పదవికి రాజ్యాంగ హోదా లేదని పిటిషనర్ తరపు లాయర్ వాదనలు అయితే వినిపించారు. అయినా సరే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అన్ని ప్రభుత్వ కార్యాలయాలు, సచివాలయాల్లో డిప్యూటీ సీఎం ఫోటోను ఏర్పాటు చేయడం సరికాదన్నారు. ఇలా చేయడం వల్ల ప్రజాధనం దుర్వినియోగం అయిపోతుందన్నారు. సుప్రీంకోర్టు గతంలో ప్రస్తావించిన అంశాలను కూడా వివరించారు. ప్రజాధనాన్ని రాజకీయ ప్రభావాన్ని చాటుకోవడానికి ఉపయోగించకూడదని చెప్పేసి ఆ లాయర్ అయితే వాదించారు. ఈ వాదనలు విన్నటువంటి సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ సూర్యకాంత్ గారు, జస్టిస్ ఎన్వి అంజారియా గారు, అలాగే జస్టిస్ జోయ్ మాల్యా బాగ్చి గారులతో కూడినటువంటి ధర్మాసనం ఈ పిటిషన్ ని తిరస్కరించింది. అలాగే పిటిషన్ ని కొట్టేసింది. ఈ సందర్భంగా ధర్మాసనం కీలక వ్యాఖ్యలు చేసింది. ప్రభుత్వ కార్యాలయాల్లో డిప్యూటీ సీఎం ఫోటో ప్రదర్శిస్తే మీకొచ్చిన బాధ ఏంటి అంటూ పిటిషనర్ ని సుప్రీంకోర్టు ప్రశ్నించింది. దీంతో మీకు ఏమైనా సమస్య ఉందా, ఇష్యూస్ సెటిల్ చేసుకోవడానికి ప్రయత్నించొద్దంటూ పిటిషన్ ను కొట్టివేశారు. డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఫోటో అంశంపై రిటైర్డ్ ఉద్యోగి కొండలరావు ముందుగా అయితే ఏపీ హైకోర్టులో పిల్ దాఖలు చేసే సంగతి చాలా మందికి తెలుసు, అంటే కొంతమంది తెలీదు. ఆయన ముందు హైకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. హైకోర్టు కూడా పిటిషన్, ఏపీ హైకోర్టు ఆ పిటిషన్ కొట్టివేసింది. దాంతో ఆ తీర్పు అక్కడితో వదిలేకుండా ఆ హైకోర్టు తీర్పునైతే కనుక కొండలరావు సవాల్ చేసి సుప్రీంకోర్టుకు వెళ్లారు. సుప్రీంకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. కొండలరావు గత ఏడాది డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఫోటోను ప్రభుత్వ కార్యాలయంలో ఏర్పాటు చేయడంపై హైకోర్టులో ఆ పిటిషన్ దాఖలు చేసినప్పటికీ దానిపై విచారణ జరిపిన హైకోర్టు ధర్మాసనం ఆ పిల్ని కొట్టేసింది. ఆ తర్వాత సుప్రీంకోర్టుకి వెళ్ళిన తర్వాత సుప్రీంకోర్టు కూడా ఆ ఫోటో పెట్టడం వల్ల మీకు వచ్చిన సమస్య ఏంటి, ఇలాంటి రాజకీయ కారణాలతో పిల్ దాఖలు చేయకండి, సమాజానికి పనికొచ్చే పిల్స్ ఏమైనా ఉంటే దాఖలు చేయండి అంటూ సుప్రీంకోర్టు ఆ పిల్లుని కూడా కొట్టివేసింది.